నమస్తే, welcome to NVTV 24×7 news channel. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న క్రీడా ప్రాంగణాల అంశాలపై ప్రశ్నోత్తరాలు వివరణ ఇస్తున్న రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వీడియో రూపంలో సమాచారం చూడవచ్చు.
మొదటి ప్రశ్నకు సమాధానం. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 25 స్టేడియాలు అలాగే 44 క్రీడా వికాస కేంద్రాలు ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ శాప్ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి అధ్యక్ష. బి ప్రశ్నకు సమాధానం. రాష్ట్రంలో కొత్తగా స్టేడియాలు మంజూరు కొరకు గౌరవ మంత్రులు అలాగే ఎమ్మెల్యేల నుంచి శాప్ కార్యాలయానికి సుమారు 31 ప్రతిపాదనలు వచ్చాయి అధ్యక్ష. మూడో ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్టేడియాల నిర్మాణం కోసం కొత్తగా 18 జిల్లాల నుంచి డిపిఆర్లు తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పంపడం జరిగింది అధ్యక్ష.
గోపిమూర్తి గారు.
అడిగినట్టు అధ్యక్ష, రాష్ట్ర విభజన తర్వాత 26 జిల్లాలు ఏర్పడ్డాయి అధ్యక్ష. ప్రస్తుతానికి 8 జిల్లాల్లో ఎక్కడ కొత్త జిల్లాల్లో స్టేడియంస్ కానీ కేవీకే కేంద్రాలు కానీ ఎక్కడా లేవు అధ్యక్ష. ఇప్పుడు మా ప్రభుత్వము ప్రతిపాదనలు తీసుకొని ఆ 8 జిల్లాల్లో కూడా ఏర్పాటు చేసేదానికి చర్యలు తీసుకుంటా ఉంది అధ్యక్ష. అలాగే ఇంకా స్కూల్ కాంపౌండ్ల విషయానికి వస్తే గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఆల్రెడీ హౌస్లో కూడా చెప్పారు అధ్యక్ష. ఖచ్చితంగా ప్రతి ఒక్క స్కూల్లో కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేసి అక్కడ కూడా స్పోర్ట్స్ కిట్లు ప్రొవైడ్ చేసేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. ఇంకా సింథటిక్ ట్రాక్ విషయానికి వస్తే ఇది కొద్ది ఖర్చుతో కూడిన విషయం అధ్యక్ష. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి రాబోయే కాలంలో అన్న ఎక్కడైనా ప్లే గ్రౌండ్స్ లో సింథటిక్ ట్రాక్ ఉపయోగించుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష. అలాగే ఎవరైతే క్రీడాకారులు ఉంటారో నేషనల్ గేమ్స్ కు అలాగే ఈవెంట్స్ కి వెళ్లే వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇన్సెంటివ్స్ కానీ వాళ్ళకి ఏమేమి ఫెసిలిటీస్ కల్పించాలో అవన్నీ ఇచ్చేదానికి కూడా మేము ముందుకెళ్తున్నాం అధ్యక్ష. ముఖ్యంగా క్రీడాకారులు ఎవరైతే గేమ్స్ కు పార్టిసిపేట్ చేసే వాళ్లకు రైల్వే కన్సెషన్ విషయం మా దృష్టిలో ఉంది అధ్యక్ష. తప్పకుండా రైల్వే మినిస్ట్రీ వాళ్ళతో మాట్లాడి ఇప్పుడు ఏదైతే ఏపీఎస్ఆర్టీసీలో కన్సెషన్ ఇస్తున్నామో అదేవిధంగా రైల్వేస్ లో కూడా ఇచ్చేదానికి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఎవరైతే ఈ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లో ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్లకు 2-3 విభాగాలుగా వాళ్ళ జీతభత్యాలు చెల్లించడం జరుగుతూ ఉంది అధ్యక్ష. తప్పకుండా ఎవరైతే ఆప్కాస్ పరిధిలో లేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ జిల్లా సాధికార ఏదైతే ఉంటుందో స్పోర్ట్స్ అథారిటీ తరఫున వాళ్ళ తరఫున చెల్లించే విధంగా సభ్యులు కూడా ముందు మా దృష్టికి ఇదే క్వశ్చన్ తీసుకొని రావడంతో దాని మీద వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. అతి త్వరలోనే తగిన నిర్ణయం తీసుకుని వాళ్ళందరికీ ఫెసిలిటేట్ చేసి వాళ్ళ జీతభత్యాలు.